హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇప్పుడు చర్దనాథ్ పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మన ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ పద పదహారు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా
ఎనభై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు.
ఫ్రెండ్స్? ఎనభై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు అయితే ఇక్కడ అయితే ధరలు అయితే ఉన్నాయన్నమాట. మనకు చూసినారు కదా HF బ్రీడ్, హెచ్ఎఫ్ క్రాస్ పెద్ద పెద్ద ఆవులు అనమాట. మనకు వచ్చేసి ఒక్కొక్క ఆవు పదిహేను లీటర్ల వరకు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మనకైతే ఒక్కటే పూ అంటే ఒక్కటే పూటకు అనమాట. అది కూడా మనకు వచ్చేసి అన్ని డీటెయిల్స్ అన్నమాటలు అయితే అనుకుందాము. ఫస్ట్ అయితే నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, నా షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే సదన పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకైతే ఇంకొన్ని ఆవులు అయితే అక్కడ కడుగుతారు అనమాట మనకైతే. అండ్ ఇక్కడ మనకు కడిగిన ఆవులు అయితే ఇక్కడ కట్టేసారు అనమాట మనకైతే. ఇప్పుడు అన్న ఇది ఫస్ట్ కొత్త పనా?
ఈ రెండో తావు.
ఓకే
ఈ పూట మీద పదమూడు నుంచి పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. ఇది
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఈంతే రెండు అవుతావా?
ఈనింది, పాలు ఇస్తుంది. ఇప్పుడైతే పది పది లీటర్లు జున్ను పాలు ఇస్తుంది.
అంటే ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
ఇది ఒక రోజు అయిపోయింది అన్న, నిన్న మొన్న ఈనింది ఇది.
ఓకే, మనకు టూ డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్. మనకైతే ఈయనైతే మనకైతే ఇంకా ఇది పాలు ఎంతవరకు ఇచ్చినా ఒక పూటకు పూటకి?
ఇప్పుడు జున్ను పాలు పది పది వెళ్తున్నాయి.
ఓకే,
ఇంకొక నాలుగు లీటర్లు పెంచుతా, పద్నాలుగు పదిహేను వరకు వెళ్తుంది.
ఒక పూటకి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఒక్క పూటకైతే పద్నాలుగు పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే ఆవికైతే. మన ఇప్పుడు జున్ను పాలు అయితే పది పది లీటర్ల వరకు అయితే అవుతుందంట మనకైతే. ఇది HF బ్రీడ్, హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్.
ఇది చెప్పా అన్న.
మనకు వచ్చి దీని ధర ఏం చెప్తున్నా?
ఇది ఒకటి నలభై ఐదు చెప్తున్నాను.
ఒకటి నలభై ఐదు వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఇప్పుడు ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా?
ఫైనల్ రేట్ అంటే దగ్గరికి వస్తే అడిగితే తెగుతుంది బేరం.
ఓకే, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే త తెలుసు అంట బేరం అయితే. ఇక్కడ వచ్చి మాట్లాడి కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట. మనకు వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు దీని దూడ ఆడదూడ మోగుతున్నా?
ఇది ఆడుతుడాను.
ఆడదూడ. మనకి చూసిన ఆవు హైట్ చూడండి ఎట్లుందో, హైట్ బాగుంది, దాని బ్రీడ్ బాగుంది, మనకు వచ్చేసి క్లారిటీగా ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి అన్న. సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
ఇది ఇప్పుడు ఏంది మూడో అవుతా ఇది.
ఓకే, ఈనిందా
ఈనింది, నైట్ ఈనింది,
ఫ్రెండ్స్? ఇక్కడ ఈనిందంట ఆల్రెడీ మూడు అవుతా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఈనింది కాబట్టి మూడు అవుతాడంట. మళ్ళీ దీని తోడు ఆడదున్నా మోగుతుడు అన్న?
మొగతోడు వేసింది.
ఫ్రెండ్స్ మొగదూడ వేసిందంట మనకు వచ్చేసి. లోడ్ అంటే ఇది ఎప్పుడు వచ్చినా ఆవులో?
ఈరోజు మార్నింగ్ వచ్చిందండి. ఈరోజు
ఇవాళ మార్నింగ్ వచ్చిందంట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇప్పుడు మొగదూడ వేసింది మనకు వచ్చేసి. ఇప్పుడు పాలు జున్ను పాలు ఎన్ని ఇచ్చినా పొద్దుగాల?
పొద్దుగాల మొత్తం పిండలేదు, సగం పిండేసిన పది పన్నెండు లీటర్లు అని పిండినా.
ఓకే,
పాలైతే పద్నాలుగు పదిహేను లీటర్లు తక్కువ మళ్ళీ.
పద్నాలుగు పదిహేను లీటర్ ఒక పూటకి, ఒక పూటకి పద్నాలుగు పదిహేను లీటర్ వరకు అయితే ఇచ్చినంట ఫ్రెండ్స్. చూసారా మనకైతే బ్రీడ్ మంచి బ్రీడ్ అనమాట మనకైతే. ఆవు పొడుగు చూడండి, దీని పొడుగు చూసి దీనికి చూడండి ఒకసారి ఎంత మంచి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక పెట్టుకోవచ్చు. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది ఒక లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నా.
ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ మనకి క్లారిటీగా ఉంది ఆవు చూడడానికి మంచిగా. ఇది అంటే పదిహేను పదిహేను లీటర్లు ఇస్తుంది, అంటే పింత పదిహేను లీటర్లు ఇస్తుంది.
రోజు మీద ముప్పై లీటర్లు, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లీటర్ల మధ్యలో ఇస్తుంది.
ఓకే, ఈ ఆవు. ఓకే, మనకి చూస్తారా మనకైతే సెకండ్ హాఫ్ కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట రేటు. ఓకే, మనకైతే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోం రండి అన్న. థర్డ్ హాఫ్ కథ చెప్పండి అన్న.
మూడో తావు అనేది
ఓకే, చెప్పాలనా
ఈయన ఈయనకి ఇంకా వారం పది రోజులు టైం పడుతుంది.
ఫ్రెండ్స్? ఇక్కడ వినడానికి అయితే ఒక వారం పది రోజులు అయితే టైం పడుతుంట మనకు వచ్చేసి. ఉన్న ఉన్న చెప్పేస్తారు అనమాట మనకైతే. అండ్ పది రోజులు టైం పెట్టుకొని వినడానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
ఇది ఒకటి ముప్పై ఆరు చెప్తున్నాను.
ఒకటి ముప్పై ఆరు వేలు అయితే చెప్తారు అనమాట. ఇది ఏంటంటే మంచి బ్రీడ్ ఫ్రెండ్స్, బ్రీడ్ బట్టి ఇలా రేట్లు అయితే చెప్తారు అనమాట. ఇప్పుడు ఏంటంటే హైట్ చూడండి, దీని పర్సనల్ చూడండి, మనకైతే హైట్ ఉంది కాబట్టి దీని హైట్ బట్టి దీని బ్రీడ్ బట్టి రేట్ అయితే చెప్తారు అనమాట. మళ్ళీ మీకేమనిపిస్తుంది ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు వచ్చేసి మీకు నచ్చితేనే నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. మనకి ఏంటంటే ఇది బ్రీడ్ చూడండి, మనకి క్లారిటీగా ఉందన్నమాట ఆవులు అయితే. ఇప్పుడు ఒక లక్ష
ముప్పై ఆరు వేలు చెప్తున్నా.
ముప్పై ఆరు వేలు అయితే చెప్తారు అనమాట.
మీకు ఆవులు నచ్చినట్టయితేనే కామెంట్ చేయండి, లేదంటే వదిలేసేయండి చూసి అట్లా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు కాల్ కూడా వేయచ్చు. మనకు ఆవులు కావాలంటే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు వచ్చేసి. అండ్ మన ప్రతిరోజు అయితే ఆవులు అయితే ఉంది అనమాట. మనకు చూసినారా మనకైతే ఆవులు అయితే మూడవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి వినడానికి ఒక టెన్ డేస్ టైం పెట్టుకోండి. మన నాలుగవ దగ్గరికి తెలిపి ఉండండి అన్న. నాలుగవ కథ చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్, రెండో అయితే ఇది.
ఓకే
నిన్న మార్నింగ్ ఇన్నింది ఇది.
ఓకే.
ఈ రెండు నిన్న మార్నింగ్ ఇన్ని చూడండి ఈ విధంగా నిన్న.
ఈ రెండు మార్నింగ్ ఓకే. మనకి ఇప్పుడు నాలుగవ కథ మాత్రం చెప్పు
ఇది ఇప్పుడైతే పూటకు తొమ్మిది లీటర్లు జున్ను పాలు వెళ్తున్నాయి.
దీనికి. ఓకే
పన్నెండు పదమూడు వరకు అయితే మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పన్నెండు పదమూడు ఇస్తుంది పాలు ఇస్తాయి ఆవులు.
ఫ్రెండ్స్, ఏంటంటే మెయింటెనెన్స్ బట్టి పాలిస్తాయి అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే మంచిగా మెయింటెనెన్స్ ఉంటే దీన్ని దీనికి ఇచ్చే తగ్గట్టు మీద ఇంకా కొన్ని ఎక్కువ కూడా ఇవ్వచ్చు పాలు అయితే మనకు వచ్చేసి.
నేను
ఇప్పుడు ఏంటంటే దీన్ని పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చినా జున్ను పాలు?
జున్ను పాలు ఇప్పుడు తొమ్మిది తొమ్మిది వెళ్తున్నాయి నా రెండు
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది మనకి. దీని దూడ ఆడదున్నా మోదునా?
దీన్ని ఆడదూడ అన్న, దాని మగ దూడ, దీని ఆడదూడ ఆడదూడ
ఇప్పుడు దీని అయితే ఆడదూడ అని అంట మనకు వచ్చేసి. దీని బ్రీడ్ కూడా వచ్చి మనకు వచ్చేసి. అండ్ ఇది ఎన్నో అవుతా ఉంటానా?
రెండో అవుతా అన్న.
రెండు అవుతా. ఇప్పుడు ఈయనది రెండో అవుతా మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
దీన్ని ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాను, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాను.
ఒకటి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. మనకి ఏంటంటే పాల వ్యాపారం చేసేవాళ్ళు, డైరీ ఫామ్ వాళ్ళు, ఇప్పుడు పాల వ్యాపారం చేసే వాళ్ళు అయితే ఈ ఆవులు ఉపయోగం మంచిగా ఉపయోగిస్తాయి అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు పాలు ఎక్కువ ఇచ్చే ఆవులు కాబట్టి మంచి బ్రీడ్ కాబట్టి చెప్తున్నాను అనమాట మనకైతే. మీకు ఏమనిపిస్తుంది ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు చూసినారా మనకైతే నాలుగో కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఐదో దొరికి తెలిపోమండి అన్న. ఐదో కథ చెప్పనన్నా?
ఇది సెకండ్ లాక్టేషన్, ఇది నాలుగు పళ్ళ మీద ఉంది.
ఓకే
వాళ్ళైతే ఫస్ట్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పారు.
ఓకే
మన తెలిసిన సెకండ్ లాక్టేషన్ ఉండొచ్చు.
ఓకే.
ఇది తొమ్మిది తొమ్మిది ఇస్తుంది ప్రజెంట్ జున్నుపాలు తీయనంగా.
అంటే దీని దూడ మగదున్నా?
దీని మొగ దూడ
ఓకే. ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది అన్న పాలు.
జున్నుపాలు పన్నెండు పన్నెండు విజిగి వెళ్తాయి ఆవుల కాడ.
ఓకే. పన్నెండు పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు అయితే. దీని బ్రీడ్ చూడండి, దీని నరాలు చూడండి ఎట్లున్నాయో, నరాలు కూడా పాల నరాలు ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ముంగల చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ మస్తు ఉందన్నమాట ఆవు అయితే.
రెండు ఆవులు ఇప్పి చూపించాలా?
ఓకే, మేము ఇప్పుడు తర్వాత చూపిద్దాం అనమాట. మనకి ఏంటంటే చూసినారు మనకైతే ఇది దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది సేమ్ చెప్తున్నాను, ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
ఒకటి ముప్పై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. మనకి ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట మనకైతే, ఎంతో అంత తగ్గుతుంది కూర్చొని మాట్లాడితే మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు చూసినారా మినిమం పొద్దుగాల ఎన్ని ఇస్తున్నాను జనపాలు? పదమూడా తొమ్మిదా?
పొద్దుగాల తొమ్మిది తొమ్మిది ఇస్తున్నాను ఇప్పుడు.
ఓకే, తొమ్మిది తొమ్మిది వరకు అయితే ఇస్తున్నాడు మనకైతే. చూసినారా మనకైతే ఐదో ఒకటి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఆరో దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. ఆరో ఒకటి చెప్పన్నా?
ఇది ఇప్పుడు ఇంత మూడో లాక్టేషన్ అనేది.
ఓకే.
దీని పాలకే పైసలు వచ్చి పన్నెండు పదమూడు వరకు ఇస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఏంది అన్న ఇది?
ఎన్నికి రెడీ ఉందన్న, ఇంకొక వారం లోపల ఇంతది.
ఓకే, మనకి చూసినారా ఇంకా వారం రోజులు అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఏంటంటే మనకు పెట్టుకోవచ్చు దీనికి ఒక వారం రోజులు వన్ వీక్ టైం పెట్టుకోండి మనకు వచ్చేసి.
వన్ వీక్ లోపల ఇంతది.
ఓకే, మనకి దీని ధర చెప్తున్నానా?
దీన్ని ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై వేలు అయితే చెప్తారు అనమాట. పెద్ద పెద్ద ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సైజులు సైజులు బట్టి పెద్ద పెద్ద ఆవులు ఉన్నాయి ఇక్కడ అయితే మనకు వచ్చేసి. లేదంటే ఒకటి ఇరవై అనా?
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా మనకు వచ్చేసి. దీని పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు అన్న? ఇది ఎన్నో అవుతా ఉంటా?
పన్నెండు పన్నెండు ఇస్తా అన్న, మూడు అవుతావు ఇది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతానంట మనకు వచ్చేసి. ఇప్పుడు పన్నెండు పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తా మనకైతే. చూసినారు కదా, దీని పొడుగు చూడొచ్చు. ఈ తన్నుడు బిన్నుడు నిదానం అంటే కానీ ఆవులు
ఏమన్నా చూడండి,
చూసినారు కదా, నిదానం ఉన్నాయి ఆవులు అయితే మనకు చూసిన మనకు మొత్తానికి అయితే కూర్చొని ఆడపిల్లలు కూడా మనకైతే ఇక్కడ పాలు అయితే పిండ పిండవచ్చు. మనకైతే అంత నిదానం అంటే ఆవులు అయితే ఇవి H F H F H F cross ఆవులు అయితే చూసినారు కదా. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోమండి. ఏడో ఒక తేపనా?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న రెండు ఈనింది ఈనింది ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్లు జున్నుపాలు ఉన్నాయి.
ఇప్పుడు ఇంత రెండో అవుతా అంట మనకు. ఓకే, జున్ను పాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, దీని నరాలు చూడొచ్చు, దీని పాల నరాలు మనకు వచ్చేసి ఏంటంటే ఆ హుషారు ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఈ అంటే ఇది సెకండ్ ఇతనా ఫస్ట్ ఇతనా అనేది?
సెకండ్ ఇస్తాను ఇప్పుడు నాలుగు వందల మీద ఉంది.
ఓకే, హై చూస్తారా దీని పొడుగు చూడొచ్చు. అండ్ దీని దూడ ఆడదున్నా మగదున్నా?
దీనిది ఆడదూడన్న.
ఆడదూడ మనకు వచ్చి చూసారా ఆ హుషారు ఉంది కాబట్టి ఇక్కడక్కడ తిరుగుతుంది అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
దీనిది ఒకటి పదిహేను చెప్తున్నాను.
ఒకటి పదిహేనా?
పదిహేను
ఓకే, మనకు ఇంకా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
తగ్గుతుంది అన్న.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా మనకు వచ్చేసి. ఏడో ఒకటి అయితే ఈ విధంగా అయితే అన్నమాట. ఏంటంటే హైట్ ఉన్నాయి కాబట్టి చూసినారు కదా ఆవులు ఎంత హైట్ ఉన్నాయో మనకు వచ్చేసి చూడొచ్చు. ఇప్పుడు జున్నుపాలు మినిమం ఎన్ని ఇస్తున్నా పొద్దుగాల?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తున్నాను.
తొమ్మిది తొమ్మిది. చూసినారు కదా మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. చూడొచ్చు, ఇది ముంగల చూడండి, బోడి అనమాట.
కొమ్మలు ఉన్నాయి చిన్న చిన్నగా.
చిన్న చిన్న ఉన్నాయి కానీ మొత్తానికైతే చిన్న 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 కొమ్మలు అయితే ఉన్నాయి అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి అన్న. ఎన్ని ఒక చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్, ఇది రెండో తావు.
ఓకే ఓకే,
ఫస్ట్ లాక్టేషన్కు లెవెన్ ట్వెల్వ్ వరకు వెళ్ళింది ఇది పాలు.
పాలు. ఓకే
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ థర్టీన్ వరకు ఇవ్వాలని కెపాసిటీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారా దీని పొడుగు చూడండి.
చూడండి ఒకసారి కనుక ఇంకెంత ఉంది. ఇక ఒకసారి దీన్ని చూడండి, అట్టర్ మొత్తం ఈనడానికి ఉంది.
అంటే ఇప్పుడు ఈనాడానికి ఉందా?
ఇంకా వన్ వీక్ లోపల టైం ఇంతది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది గుంజినాం కదా, ఇప్పుడు ఇది గుంజినాం కదా, ఇంత లాగుతుంది కదా, అదంతా నిండిపోయిన తర్వాత ఇంతది కదా.
థర్టీన్ ఫోర్టీన్ వరకు అయితే కంపల్సరీ వెళ్తుంది.
ఓకే, మనకి చూసినారు కదా, మనకు ఎంత లాగినామో అంత
రొమ్ములు చూడు క్లారిటీ, ఏ రొమ్ముకి ఆ రొమ్ము క్లారిటీ ఉంటుంది.
అదే చూసినారా మనకైతే ఈ విధంగా. ఇప్పుడు మనకైతే దీని ధర ఏం చెప్తున్నానా?
దీన్ని ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నాను, తగ్గుతుంది.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఓకే ఓకే, తగ్గుతా అంటే ఇక్కడ వచ్చి మాట్లాడతా. చూసినారా దీనికి చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు.
ఇది సబ్జెక్ట్ నీళ్ళు పట్టాలి.
ఓకే, ఇట్లుందనమాట. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. ఏంటంటే ఇది పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే ఉపయోగిస్తే మంచి ఆవులు అనమాట, మంచి బ్రీడ్ అనమాట. చూసినారా? మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. అన్న తొమ్మిది కొత్త పన్నా.
జెర్సీ అన్న ఇది.
ఓకే ఓకే
జెర్సీ ఇది పూటకు ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల మధ్యలో వేయచ్చు.
ఫ్రెండ్స్ చూసినారా? మనకైతే ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట పాలు అయితే మనకు వచ్చేసి. అంటే ఈయనందానా?
ఈనలేనా ఈయనకి ఉంది, ఇంకో నాలుగైదు రోజులు ఇంత.
Okay, four four five days అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈనడానికి అయితే. అంటే ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా ఉంటాను ఇది?
ఇది మూడు అయితే ఉంటుంది అన్న ఇప్పుడు ఇంతే, రెండు అయితే మూడు అవుతుంది.
ఓకే ఓకే మనకైతే ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
దీని ఒకటే చెప్పినా తగ్గుతుంది రేట్, ఇంకా లోపలనే వస్తుంది.
ఒకటి ఐదు వేలు అయితే చెప్పారంట మనకు వచ్చేసి. ఇక్కడ లోపల లోపల అయితే వస్తా ఉంటా మనకైతే. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. మనకు చూసినారుగా, మనకి ఈనడానికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకోండి. నేను పొడిగి చూడొచ్చు, ఇంకా చేస్తా అనమాట. ఇక్కడ ఇప్పుడు చూసినారా, ఇది అంతా లూజ్ లూజ్ ఉంది కదా, మొత్తానికి అయితే అది నిండిపోయిన తర్వాత చేస్తాను అనమాట. చూసిన మొత్తానికి అయితే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం మళ్ళీ. దీని రేటు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. లాస్ట్ షాప్ అయితే పన్నా
దీని ధర అయితే ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నా.
ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే,
దీని పాల కెపాసిటీ ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తుంది టైంకు. పదిహేను లీటర్లు పదిహేను లీటర్ పాలు ఇస్తుంది.
ఒక్క పూటకి పదిహేను లీటర్లు. ఓకే,
ఇంకొక వారం లోపల టైం పడుతుంది ఈయనకి.
ఈనడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే వారం లోపల అయితే ఈనడానికి అయితే ఉందని మనకు వచ్చేసి.
వారం లోపల ఇంత మూడో అయితే ఇప్పుడు
దీని పొడుగు కూడా వచ్చు. ఇంకా చేస్తుందా పొడుగు ఇది? ఇంకా ఇంతేనా?
పొడుగు ఇంకా చేస్తుంది అన్న.
ఓకే, పొడుగు అయితే ఇంతే.
పదిహేను లీటర్లు కెపాసిటీ అది.
ఓకే, పదిహేను లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. చూసారా మనకైతే దీని పొడుగు కూడా అండి. ఒక ఒక ఏంటంటే పెద్ద ఆవు కదా ఇది మనకు వచ్చేసి, పెద్ద ఇప్పుడు చాలా పెద్ద సైజు ఉంది ఆవు అయితే మొత్తానికి అయితే.
ఇంతకుముందు అయినా పాలపొట్టిలోకి వెళ్ళిందంట ఇది.
ఓకే
అయితే పాలపొట్టిలోకి వెళ్ళి వచ్చిందంట, వాళ్ళు తీసేస్తే మనం పోయి తీసుకున్నాము.
ఓకే ఓకే మనకైతే అంటే ఒక్క రోజుకి మనకు ముప్పై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు
ముప్పై లీటర్లు విజిగా గ్యారంటీ చెప్పారు వాళ్ళు.
ఈజీగా. ఓకే, మనకు చూసినారు కదా.
వాళ్ళ తానైతే పద్దెనిమిది లీటర్లు ఇచ్చిందంట, కానీ మన తానైతే పదిహేను లీటర్లు అయితే విజిగా వెళ్తాయి.
ఓకే, చూసినారా మనకైతే ఒక్క పూటకు పద్దెనిమిదే ఒక్క పూటకి.
పద్దెనిమిది చెప్పారు కానీ మన దగ్గర పదిహేను అయితే విజిగా వెళ్తాయి.
ఓకే, చూసినారా మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఓకే, మనకైతే నెక్స్ట్ గో.